ప్రియమైన
అట్టానే
సహోదరి సహోదరులారా,
పడుతున్నావా?
ముందుగా మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి నేను చెప్పే ఈ కొద్ది మాటలను శ్రద్ధగా ఆలకించమని ఆ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. అదేమిటంటే, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను అని. ఎవరు పాపులు అనగా ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది.
అరే
ఈ లోకంలో ఎన్నో భేదాలున్నాయి. భాషా భేదము, రంగు భేదము, ప్రాంతీయ భేదము,
మా అమ్మల సంఘం అదే తెచ్చుకున్నా.
ఇలాగున అనేక భేదాలున్నాయి. అయితే పాపము విషయంలో ఏ భేదమూ లేదు. అందరూ పాపం చేసిన వారుగా ఉంటూ ఉన్నారు. అందరిలో పాప లక్షణాలు ఉంటూ ఉన్నాయి. పాపము అనగా దేవుని మాట వినకపోవడం, అబద్ధాలు మాట్లాడడం, చెడుగా తలంచడం, మోసం చేయడం, ఇలాంటివన్నీ కూడా పాపపు లక్షణాలే. ఈ పాప లక్షణాలు మనుషులందరిలో ఉంటూ ఉన్నాయి. ఈ పాపములను బట్టి మనుషులకు శిక్ష ఉంటుంది. ఆ శిక్ష ఏదనగా పాతాళము. ఆ పాతాళము పాపం చేసిన వారిని పట్టుకుంటుందని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అంటే పాపులైన వారికి పాతాళము అనే శిక్ష ఉంటుంది. ఆ పాతాళంలో అగ్ని ఉంటుంది.
బండి.
పాపులు ఆ అగ్నిలో పడవేయబడి నిత్యము కాలుతూ శిక్షణ పొందాలని బైబిల్ చెప్తూ ఉన్నది. అయితే ఈ శిక్ష నుండి పాపులమైన మనం తప్పించబడాలంటే మనల్ని పాపం నుండి తప్పించుటకు, పాపం నుండి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి కాలము పరిపూర్ణమైనప్పుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో కన్యక గర్భమందు పాపం లేనివాడుగా జన్మించి పాపం లేనివాడుగా జీవించాడు. అంతేకాకుండా పాపులను పాతాళం నుండి రక్షించుటకై పాపం లేని ఆ యేసుక్రీస్తు ప్రభు ఆ గొల్గొతా కొండపై పాపుల కొరకు రెండు కొయ్యలు మూడు మేకుల మధ్య సిలువ వేయబడి శిక్ష భరించాడు.
ఆగురా, వచ్చినాక తీసుకుంటావేంద్రా? నేను వచ్చినాక
గాయపరచబడ్డాడు. తన రక్తమంతా చిందించాడు. తన ప్రాణమర్పించాడు. సమాధి చేయబడి తిరిగి లేచాడు. తిరిగి లేచి అనేకులకు కనబడి పరలోకానికి వెళ్ళాడు. పరలోకానికి వెళ్ళిన ప్రభు త్వరలో మరలా తిరిగి రానే ఉన్నాడు. పాపుల కొరకు శిక్షణ భరించిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి పాపము ఒప్పుకొని క్షమించమని హృదయపూర్వకంగా ఆ ప్రభువుని ఎవరైతే అడుగుతారో వారిని ఆ యేసుక్రీస్తు ప్రభు క్షమించి తన రక్తంతో వారిని పరిశుద్ధపరుస్తాడు.
నేను చిన్నగా మార్చేసా.
ఈ విధంగా పాప క్షమాపణ పొంది పరిశుద్ధపరచబడిన వారు పాపం ద్వారా వచ్చే శిక్ష నుండి, అనగా పాతాళం నుండి రక్షింపబడతారు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో నిజమైన శాంతి సంతోషం కలిగి ఉంటారు.
రే సాబెట్టి ఇదిగోరా.
నిత్యం సంతోషం ఉండే పరలోకానికి వారసులుగా చేయబడతారు. కాబట్టి ఈ విధంగా ప్రభువుని నమ్మి పాపాన్ని విడిచిపెట్టి ప్రభువు కొరకు జీవించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. కనుక మరి ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల శిక్ష నుండి ఎలా తప్పించుకుంటాము? ఒకసారి ఆలోచించండి. కనుక ఇదే రక్షణ దినం. ఈ మాటలు ఆలకించిన మీరు ఆ యేసుక్రీస్తు ప్రభుపై నమ్మకం, విశ్వాసం ఉంచి అనేక మేలులు, దీవెనలు పొందాలని ఆ ప్రభు పేరిట కోరుచున్నాము.
వీడు మా అఖిల్ గాడండి.
ఆ ప్రభు మిమ్మల్ని, మీ ఇంటి వారిని, ఈ ప్రాంతంలోని ప్రజలందరినీ దీవింపబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
నాకు భయాన్ని
మా ప్రియులారా, ఇంకా ప్రభువైన యేసు క్రీస్తు వారిని గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవడానికి మనకు సమీపంలోనే తుమ్మపూడి గ్రామంలో తుమ్మపూడి గ్రామంలో మెయిన్ రోడ్ దగ్గరలోని ఆర్సిఎం స్కూల్ దగ్గర బేతనియా ప్రార్థనా మందిరం ఉన్నది.
చూడు అటు చూడు.
అక్కడ ప్రతి ఆదివారం ఉదయకాలము ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు, పదిన్నర నుండి ఒకటిన్నర వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉన్నాయి.
అయిపోతే తీసుకోమే, అయిపోతే
వారంలో ఆయా కూడికలు జరిగించబడుతూ ఉంటున్నాయి. దైవ సేవకులు కుటుంబంగా అక్కడ ఉంటున్నారు. మీ క్షేమము కొరకే ప్రార్థన చేస్తారు. మీకు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తారు. దైవజనుడు భక్త సింగ్ గారికి దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షతలో పరిచర్య జరిగించబడుతుంది. హెబ్రోను సహవాసము మీ అందరిని ప్రేమతో ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళక ముందు మీ క్షేమము కొరకు మేము ప్రార్థన చేస్తాం.
మా ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మీ స్తోత్రాలు నాయన. ఈ ప్రాంతంలో కూడా అల్పంగా స్వల్పంగా మీ రాజ్య సువార్త ప్రకటించిన ప్రభువా, ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. విన్న వాక్యాన్ని వాళ్ళు త్రోసివేయక గైకొని మారు మనసు పొందులాగున వారిని మీరు దర్శించి ప్రభు వారికి మారు మనసు రక్షణ దయచేయండి తండ్రి. కరపత్రులు తీసుకున్న వారు పడవేయకుండా వాటి చదువుకుంట ద్వారా వారికి కూడా రక్షణ దయచేయండి. పాపాన్ని గురించి, తీర్పుని గురించి, నీతిని గురించి ఒప్పింప చేయి. ఈ ప్రాంతంలో అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యం, బలం, శక్తిని దయచే ప్రభువా. ఇరుకుల ఇబ్బందులు కలిగిన వారు, సమాధానం లేని వారు ఉన్నారు, వారికి నెమ్మది, శాంతి, సమాధానం దయచేయి. నేటి ప్రాంతంలో ప్రతి కుటుంబాన్ని దర్శించి మీ రాజ్యానికి వారసులుగా, పాత్రులుగా చేయమని మా ప్రభు మేము ముందుకు సాగి వెళుతున్నాం. మాతో కూడా నడిపించి ప్రాంతాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.